సక్సెస్ పుస్తకం నేను నైంటీ ఫోర్ నైంటీ ఫైవ్లో వార్తాపత్రికలో రెండేళ్ళు రాసినప్పుడు నేను ఒక స్టోరీ రాశాను. యాక్చువల్గా వాళ్ళు ఇప్పుడు పెద్ద ఇండస్ట్రియలిస్టులు అండి, మిలీనియర్స్, వాళ్ళు చాలా పెద్ద లెవెల్లో ఉన్నారు. ఆ కాలంలో నేను తొంభై నాలుగులో రాసినప్పుడు వాళ్ళు అప్పుడప్పుడు పైకి వస్తున్న ఇది, వాళ్ళు ఎయిటీస్లో ప్రస్థానం స్టార్ట్ చేశారు. నైంటీ ఫోర్ వచ్చేటికి మంచి లెవెల్ కాదు, ఇప్పుడైతే టాప్ పొజిషన్లోకి వచ్చారు. ఒక ఇద్దరు స్నేహితులు ఒకేసారి ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకున్నారండి. ఇద్దరు తెలివైన వాళ్ళే, ఇద్దరు ఈక్వల్గా మార్కులు వచ్చినాయి, ఇద్దరు ఈక్వల్గా ఎదిగారు, ఇద్దరు స్నేహితులు, ఇద్దరు క్లాస్మేట్స్, ఇద్దరు రూమ్మేట్స్, ఇద్దరు కూడా చక్కటి ప్రతిభా సంపత్తులు ఉన్న వాళ్ళ వ్యక్తులేనండి. ఒకడు కంటిన్యూస్గా step by step step by step step by step వచ్చేటప్పటికి ఎయిటీస్లో చదువుకున్నాడండి. నైంటీస్ వచ్చేటప్పటికి అతను టాప్ పొజిషన్కి వచ్చేసాడు. సేమ్ ఇతను కూడా రెండో ఫ్రెండ్ ఎవరైతే అతను కూడా స్టార్ట్ చేశాడు. నేను తొంభై నాలుగు విషయం చెప్తున్నాను. అక్కడి నుంచి ముప్పై ఏళ్ళు, ముప్పై ఏళ్ళలో ఆ ఫస్ట్ అతను మిలియనీర్ అయిపోయాడు. సెకండ్ అతను మందుబాబు కానీ డిప్రెషన్లో కలిపాడు. ఎయిటీస్లో చదువుకునే వీళ్ళు నైంటీస్ వచ్చేటప్పుడు ఫస్ట్ వాడు ఆల్మోస్ట్ ఆల్ లక్షాధికారి అయిపోయాడండి. అప్పుడు లక్షాధికారులు అంటే చాలా ఎక్కువ, ఇప్పుడంటే కోటి ఎంతో, అప్పుడు లక్ష ఎంత. రెండో వాడు ఆర్థిక ఇబ్బందులు, కష్టాలు. అరే ఎందుకు అలా ఉన్నావంటే గడ్డం అది పెంచేసుకుని అందరూ ఎలా అంటే ఏం చెప్తా నా కష్టాలు నీకేం వచ్చినాయి అంటాడు. మా కుటుంబంలో పరిస్థితులు బాగాలేదు, మా ఆయన బాగాలేదు, మరొకటి బాగాలేదు, ఈరోజు ఈ పని చేస్తాడు, ఇంకో రోజు ఇంకో పని చేస్తాడు, ఇంకో రోజు ఇంకో పని చేస్తాడు. ఇద్దరు ఇంటెలిజెన్స్ ఒకటే, ఇద్దరు మార్కులు ఒకటే, ఇద్దరు రూమ్మేట్స్, ఇద్దరు క్లాస్మేట్స్, ఇద్దరు ప్రతిభా సంపత్తులు ఉన్నాయి, ఇద్దరు పోటీపడి సక్సెస్ అయ్యి చదువులు కంప్లీట్ చేశారు. ఫస్ట్ వాడు ఎదురు దెబ్బలు తగిలినా సరే వాడిని వీడిని కామెంట్ చేయకుండా కన్సిస్టెన్సీ, నిరంతర ప్రయత్నే ఫలి. వాడికి ప్రాబ్లమ్స్ వచ్చినాయి, వాడికి పిల్లల ప్రాబ్లమ్స్, వాడికి కొడుకుల ప్రాబ్లమ్స్, వాడికి అమ్మ నాన్న ప్రాబ్లమ్స్, వాడికి ఆర్థిక సమస్యలు వచ్చినాయి. ఎక్కడ ఆగలేదు, అన్స్టాపబుల్, నిరంతరం ప్రయత్నిస్తూనే ఉన్నాడు, తగ్గేదే లేదంట. రెండోవాడు ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు ఒక కారణంతో సరిగ్గా పనిచేసేవాడు కదా, ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు ఇంకో ప్రాబ్లం సరిగ్గా పనిచేసాడు, ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ప్రాబ్లం, నెమ్మదిగా తాగుడికి అలవాటు పడ్డాడు, నెమ్మదిగా సిగరెట్కి అలవాటు పడ్డాడు, మనసు బాగాలేనప్పుడు సిగరెట్ కాల్చాడు, మనసు బాగాలేనప్పుడు మందు కొట్టేవాడు, ఇంటికి లేట్గా వెళ్ళేవాడు, కుటుంబంలో సమస్యలు వచ్చినాయి, పిల్లలు డాడీ సరిగ్గా రావడం లేదు కాబట్టి వాళ్ళు టీనేజ్లో లవ్లో పడ్డారు. అలా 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 ఇంటికి సమస్యలు, అటు ఆఫీస్ పనుల మధ్య బ్యాలెన్స్ తప్పడంతో అంటే అతను ఎప్పుడు ఎలా జాయిన్ అయ్యాడో ఆల్మోస్ట్ ఆల్ అదే ఆర్థిక స్థితి, అంతకంటే అప్పులు, అంతకంటే మనశ్శాంతి కోల్పోయిన ఉంది. మొదటోడికి ఎన్నో ప్రాబ్లమ్స్ వచ్చినాయి, ప్రతి ప్రాబ్లం సాల్వ్ చేసుకున్నాడు, ఎక్కడా తగ్గేది లేదన్నాడు. కన్సిస్టెన్సీ అంటే నిరంతరం ప్రయత్నం చేస్తున్నాడు అన్నాడు. నిరంతరం ప్రయత్నం చేసిన వాళ్ళు మాత్రమే సక్సెస్ వస్తుంది. ఈరోజు పుస్తకం చదవమంటే ఈరోజు పది రోజులు చదివేసి ఆ మన్నాడు మానేసేవాళ్ళు.
ఈరోజు ఏదైనా చేయమంటే ఆ రోజు చేసేసాం మర్నాడు మానేసేవాళ్ళు. ఈరోజు యోగా చేయమంటే ఆ మర్నాడు మానేసేవాళ్ళు. కొన్ని రోజులు ఆంధ్రులు ఆరంభ సూర్యులు అంటారు. ఆంధ్రలో ఆరంభ సూర్యులు, ఆంధ్రులు ఆరంభం బాగుంటుంది, మరి కంటిన్యూ చేయాలి కదా, కన్సిస్టెన్సీ కావాలి కదా. ఆ కన్సిస్టెన్సీ ఎవరికి ఉందో జిఎంఆర్ మల్లికార్జునరావు గారు ఉన్నారు. అతను బీటెక్ ఆంధ్ర యూనివర్సిటీలో చదివాడు. ఈనాడు ప్రపంచంలో ఎన్నో దేశాలలో ఎయిర్పోర్ట్లు కడుతున్నాడండి ఆయన. ఎక్కడో శ్రీకాకుళం, మారుమూల శ్రీకాకుళంలో ఉంచిన ఉంచిన అతను ఈనాడు హైదరాబాదు ఎయిర్పోర్ట్ కావచ్చు, ఢిల్లీ ఎయిర్పోర్ట్ కావచ్చు, రకరకాల దేశాల్లో విదేశాల్లో కూడా ఎయిర్పోర్ట్లు కూడా ఆయన కడుతున్నాడు. కన్సిస్టెన్సీ వల్ల ప్రాబ్లమ్స్ రాలేదండి, చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయండి. నీవు చదువుతున్నప్పుడు ఏదో కారణంతో ఆపకు, రీసెర్చ్ చేస్తున్నప్పుడు ఏదో కారణంతో ఆపకు, పిహెచ్డి చేస్తున్నప్పుడు ఏదో కారణంతో ఆపకు, బిజినెస్ చేస్తున్నప్పుడు ఏదో కారణంతో ఆపకు, ఏదన్నా కొత్తది నేర్చుకుంటున్నప్పుడు ఏదో కారణంతో ఆపకు, ఏదన్నా ప్రాబ్లం వచ్చినట్టు మరొకటి వచ్చినప్పుడు అది ఆపేవా ఇక ఆగిపోయినట్టు అర్థం. నీ గొడవలు నీవే, నీ ప్యారలల్గా నీ ప్రయత్నం నీదే. ప్రతిరోజు పద్దెనిమిది నిమిషాల పాటు ఏదో కొత్త విషయం నేర్చుకుంటే వచ్చే సంవత్సరానికి ప్రపంచంలో తొంభై ఐదు శాతం మంది కంటే నువ్వు ఎక్స్పర్ట్ అని నేను ఒక వీడియో పెట్టాను రెండు మూడు నెలల క్రితం. నిరంతరం చేయండి. మధ్య మధ్యలో ఆగిపోయి మళ్ళా నెలల తర్వాత వాకింగ్ చేయమంటే నాలుగు రోజులు చేస్తారు, మళ్ళీ మూడు నెలల తర్వాత రీస్టార్ట్ చేస్తారు. జిమ్కి వెళ్ళమంటే నాలుగు రోజులు చేస్తారు, మళ్ళీ మూడు నెలల వరకు జిమ్ చేయరు. స్కిప్పింగ్లు వాకింగ్లు ఇంకొకటి ఇంకొకటి చేస్తే మొదటి వన్ వీక్ చేస్తారు, మళ్ళీ నాలుగైదు నెలల వరకు చేయరు. అలా కాకుండా కన్సిస్టెన్సీ. పట్టరాదు పట్టు విడవరాదు, పట్టు నేను బిగే పట్ట పట్టు విడివిడి కంటే జర జచ్చట మేలరా విశ్వదా విరామ వినరవేమరా, వింటే వినరా పోతే పోరా అని నేను చెప్తుంటాను. మీరందరూ కూడా ఏది పట్టుకుంటే అది ఉడుం పట్టులో పట్టుకోండి. ప్రతిరోజు దానిపై కృషి చేయండి. ఒక జీరో హీరో అవుతాడు. నిన్న కాక మొన్న టాటా ఈనాడు సీఈఓ ఎవరైతే ఉన్నారో చైర్మన్, ఆయన టాటాలో ముప్పై ఏళ్ళ క్రితం చిన్న ఎంప్లాయ్ మాత్రమే, ఇతను చైర్మన్ అయిపోయాడు. సత్యనారాయణలో ముప్పై ఏళ్ళ క్రితం ఒక చిన్న సరిగ్గా చదవని ఒక బీటెక్ స్టూడెంట్ మాత్రమే ఆరు వందల ఎనభై కోట్ల రూ నెలకి సంవత్సరానికి జీతం తీసుకుంటే ఎంప్లాయ్ అండి. ప్లస్ వేల కోట్ల రూపాయలు అతనికి ఆస్తులు ఉన్నాయి, షేర్స్ ఉన్నాయి. నిరంతరం ప్రయత్నం చేయాలి. నువ్వు జీనియస్వా, తెలివైన వాడవా, ఇంటెలిజెంట్వా కాదా? ముద్దబ్బాయి కాదు, ముద్దబ్బాయికి కూడా మొదట ర్యాంక్ వచ్చేటట్టు నేను చేశానండి.
నువ్వు ఎంత జీనియస్ అయినా సరే నిరంతర ప్రయత్నంలో అయితే ఐఏఎస్ రాదు. ఎంత సామాన్యమైన నువ్వు ఇంటెలిజెంట్ అయినా సరే, తక్కువ ఇంటెలిజెన్స్ అయినా సరే నిరంతర ప్రయత్నం చేస్తే ఐఏఎస్ కానీ, గ్రూప్ వన్ కానీ, ఐపీఎస్ కానీ, ఐఆర్ఎస్ కానీ వస్తుంది. బిజినెస్ కూడా అంతే. మేధావులే బిజినెస్ సక్సెస్ అవుతాం కాదండి, నిరంతర ప్రయత్నం చేసే వాళ్ళు సక్సెస్ అవుతారు. కష్టపడండి, కష్టే ఫలి, జాయ్ ఫ్రమ్ పెన్, అలసటలోని ఆనందం. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు. మీరందరూ మహాపురుషులు అవ్వాలని నేను కోరుకుంటున్నాను. అయిపోండి, గొప్పలు అయిపోండి. నచ్చితే లైక్ చేయండి, బాగుందని చెప్పేసి కామెంట్ బాక్స్లో పెట్టండి. డౌట్ వస్తే అడగండి, ఏదైనా విషయం కావాలంటే అడగండి. Subscribe చేయండి, ఎక్కువ మందితో చేయించండి. మీ సోషల్ మీడియాలో షేర్ చేయండి, మీ వాట్సాప్ గ్రూపులో కానీ వాట్సాప్ స్టేటస్లో కానీ పెట్టండి. మళ్ళీ మళ్ళీ మంచి మంచి ప్రోగ్రామ్స్ మీకు నేను నేను చేస్తుంటాను. ముందులే మంచి కానీ ముందు ముందుగా మీ డాక్టర్ కాంతి గారు. నమస్తే.